ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త పథకాలను ప్రవేశపెడుతుంది. ఈరోజు మనం మహిళలకు ఇచ్చే ఉచిత గ్యాస్ సిలిండర్ల గురించి మాట్లాడతాం. అవును, మీ అందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళలకు మూడు గ్యాస్ సిలిండర్లను ఉచితంగా ఇస్తుంది. అయితే ఈ పథకాన్ని ప్రజలు తప్పుపడుతున్నారు. ఈరోజు మనం దీని గురించి మాట్లాడతాం మరియు మీరు ఈ పథకాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవచ్చో మరియు మోసాన్ని ఎలా నివారించవచ్చో తెలియజేస్తాం. ప్రభుత్వం అమలు చేస్తున్న ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని పొందేందుకు ఈకేవైసీ తప్పనిసరి అని చాలా చోట్ల నుంచి పుకార్లు వినిపిస్తున్నాయి. కానీ మీరు ఈకేవైసీ పూర్తి చేయాల్సిన అవసరం లేదు. గ్యాస్ సిలిండర్ పొందడానికి గ్యాస్ ఏజెన్సీ వ్యక్తులు మాత్రమే వారి సంపాదన కోసం కేవైసీ చేసి దానికి నాలుగు వందల నుండి ఐదు వందల రూపాయలు వసూలు చేస్తారు. ఇలా ప్రజల సొమ్మును మోసం చేస్తున్నారు. కాబట్టి మీరు ఈ మోసాన్ని ఎలా నివారించవచ్చో మాకు తెలియజేయండి. మీ అందరికీ తెలిసినట్లుగా గ్యాస్ ఏజెన్సీలు మహిళలకు తప్పుడు సమాచారం ఇస్తాయి మరియు వారు కేవైసీ చేయించుకోవడం తప్పనిసరి అని, లేకుంటే వారి ఉచిత గ్యాస్ సిలిండర్ పొందలేమని చెప్తారు. మహిళలు ఈ కేవైసీ పూర్తి చేస్తారు మరియు బదులుగా వారు గ్యాస్ ఏజెన్సీ నిర్వాహకులకు డబ్బు చెల్లించాలి. ఇలా గ్యాస్ ఏజెన్సీ వాళ్ళు మహిళలను దోచుకుంటున్నారు. అయితే ఈ పథకం కింద మీరు ఎలాంటి కేవైసీ చేయనవసరం లేదు. ప్రభుత్వం యొక్క ఈ పథకం కింద మీరు ఎలాగైనా గ్యాస్ సిలిండర్లను పొందుతారు. ఉచిత గ్యాస్ సిలిండర్ పథకంలో ఎలాంటి ఈకేవైసీని నిర్వహించాలని ప్రభుత్వం నుండి అధికారిక ప్రకటన లేదు. ప్రైవేట్ గ్యాస్ ఏజెన్సీలు ఉన్న వ్యక్తులు మాత్రమే ఈకేవైసీని ప్రకటించి ప్రజల నుంచి యాభై నుంచి ఐదు వందల రూపాయల వరకు వసూలు చేస్తున్నారు. కాబట్టి మీరు వాటికి దూరంగా ఉండాలి. ప్రభుత్వం అమలు చేస్తున్న ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. ప్రజలు మిమ్మల్ని తప్పుదారి పట్టించడానికి ప్రయత్నిస్తారు, కానీ మీరు తప్పుదారి పట్టించాల్సిన అవసరం లేదు. ఎలాంటి ఈకేవైసీని పూర్తి చేయడానికి మీరు డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు. దీనికోసం మీరు ఈకేవైసీ చేయాల్సిన అవసరం ఉందని ప్రభుత్వం నుండి ఎటువంటి అధికారిక సమాచారం జారీ చేయలేదు. ఇది ఒక రకమైన స్కామ్. ఇందులో వినియోగదారులను ఐదు వందల రూపాయల వరకు మోసం చేస్తున్నారు. ఇలా చాలామంది మోసాలకు గురవుతున్నారు. ఈ విషయాలు మార్కెట్లో వ్యాపించాయి. కాబట్టి మీరు ఈ రకమైన మోసాన్ని నివారించవచ్చు మరియు మీరు ఎవరికి ఎలాంటి డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు.